అమ్మ నమస్తే అమ్మా, మీ పేరండి?
నా పేరు నిమ్మల జ్యోతిక.
అమ్మా, ఇది pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకొని సుమారు 8 నెలలు కావస్తుంది. pawan kalyan గారి పనితీరు ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే మేము చెప్పేదాన్ని ప్రజలు కూడా చెప్తున్నారు, ఇవాళ pawan kalyan గారు లేకపోతే కూటమి గెలిచేది కాదు, అది నిజం. అలాగే ఆయన డిప్యూటీ సీఎంగా అయిన కాడి నుంచి కూడా ఆయన ఇప్పుడు ఇవాళ మీరు చూస్తే అడవిల్లోకి అలాగే అదేంటమ్మా కొండల మీదకి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి ఉంటే ఇవాళ ఆయన శాఖకు ఆయన సంపూర్ణమైన న్యాయం చేస్తున్నారు. ఇవాళ మీరు గమనిస్తే రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంటలు లేకోకుండా రోడ్లు ఉన్నాయి. అంతకుముందు మీరు చూస్తే అసలు ఊళ్ళు వెళ్ళాలంటే లాస్ట్ ఇయర్ భయపడే పరిస్థితి ఉంటే ఈ రోజున ఎక్కడ చూసినా కూడా రోడ్లు చక్కగా నీట్గా చేసే విధంగా పంచాయతీరాజ్ శాఖకే అందం వచ్చే విధంగా ఇవాళ pawan kalyan గారు అంత డెవలప్మెంట్ చేశారండి. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయినా కూడా pawan kalyan గారు అసలు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే అసలు ఆయన ఏం చేస్తాడు, ఏం చేయగలుగుతాడు, కొత్తగా వచ్చాడు అనే ఫీలింగ్స్తో చాలామంది ఆలోచించారు. కానీ నేనంటే ఏంటి, నేనేం చేయగలుగుతాను, నేనేంటనేది ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తి pawan kalyan గారు. ఈరోజు మీరు గమనిస్తే ఎక్కడైనా కూడా పంచాయతీరాజ్లో ఒక ట్రాన్స్ఫర్ చేయమని రిప్రజెంటేషన్ ఇవ్వటానికి కూడా, అంటే రికమెండేషన్ చేయటానికి కూడా భయపడే పరిస్థితి ఇవాళ పంచాయతీరాజు శాఖలో ఇవాళ ఎంప్లాయ్మెంట్స్ మొత్తం కూడా గజగజ వణికే పరిస్థితి ఉంది. ఆయన న్యాయబద్ధంగా వెళ్తాడు కాబట్టే ఇవాళ ప్రతి ఒక్క కొత్తమా శాఖలో కూడా భయపడే పరిస్థితి వచ్చింది. ఆయనకు ఒకటేనండి, ఆయన ఫస్ట్ నుంచి ఒకటే చెప్పాడు, నాకు డబ్బు మీద మోజు లేదు, పదవుల మీద మోజు లేదు, దేని మీద లేదు, ప్రజలకు సేవ చేయాలనుకున్నాను, అందుకనే సేవ చేద్దామని ఆయన ఏ ఉద్దేశంతో అయితే వచ్చారో అదే ఉద్దేశంతో ఆయన మనసులో ఉన్నట్టు ఈ రోజున ఆయనకిచ్చిన శాఖల మొత్తం కూడా చక్కగా చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఈ ప్రజలందరూ కూడా దీన్ని గమనించి అసలు రేపు రాబోయే కాలంలో కొత్తదనాన్ని చూద్దాము, pawan kalyan గారు ఒక ఉప ముఖ్యమంత్రి ఇస్తేనే ఇంత నీట్గా చేసుకొచ్చే ఆయన రేపొద్దున అసలు ముఖ్యమంత్రి అయితే ఇంకా రాష్ట్రం ఎంత బాగుంటుంది అనే విధంగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారండి. ఇవాళ మచ్చలేని నాయకుడు, ఇవాళ ఎవరిని చూసుకున్నా, ఇవాళ అన్ని రాష్ట్రాలు చూసుకుంటే ఒక కేసీఆరే కావచ్చు, అలాగే వచ్చి తమిళనాడు ముఖ్యమంత్రి కావచ్చు, అంతకుముందు చేసిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎలిగేషన్స్ ఉన్నాయి. కానీ అసలు స్వచ్ఛ ప్రజల సొమ్ము ఇది, కనీసం నాకు ఫర్నిచర్ కూడా వద్దు నా క్యాబినెట్లో, నా శాఖలో అని ప్రతి ఒక్క రూపాయిని కూడా ఇది గవర్నమెంట్ సొమ్ము, ప్రజల సొమ్ము అని ముట్టుకోకోకుండా శాఖని చక్కగా నిర్వహించే pawan kalyan గారి గురించి మాట్లాడే హక్కు ఎవరికి లేక వాళ్ళు పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు.
అంటే అమ్మ, pawan kalyan గారికి ఇందాక మీరు చెప్పినట్టే అసలు రాజకీయంగా అనుభవం ఉంది కానీ ఇలా ఒక నాయకుడిగా కానీ లేదంటే మన ఒక ఎప్పుడు ఏనాడు పదవి అయితే అనుభవించలేదు. అలాంటి ఏం పదవులేం లేకుండా ఇలాంటి శాఖల్ని ఇంత ఒక కరెక్ట్ వేలో ఎలా చేయగలుగుతున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
అంటే మన మనసులో మంచి ఉద్దేశం ఉందనుకోండి, సపోజ్ ఇప్పుడు నాకు ఇప్పుడు ఆయన శాఖ ఇచ్చారు, నాకేం వద్దు ప్రజల కోసం పనిచేయాలనుకున్నప్పుడు ఇప్పుడు న్యాయబద్ధంగా వెళ్ళే వాళ్ళకి ఎప్పుడైనా కూడా మంచి ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు ఆయన ఏమో ఇప్పుడు ఒక వ్యక్తికి నేను ట్రాన్స్ఫర్ చేస్తే ఇంకో వ్యక్తి అక్కడ సఫర్ అవుతారు. అసలు మనకి అందరూ ఒకటి, ఆల్ పీపుల్స్ మొత్తం కూడా మనకు ఒకటే, అందరం ఒకే రకంగా చూడాలన్న ఉద్దేశంతో ఆయన ఎక్కడ రికమెండేషన్స్ కానీ వాటి తావివ్వకోకుండా ఫైల్స్ పెండింగ్ లేకోకుండా ప్రతి ఒక్క విషయాన్ని చేసుకుంటూ అలాగే ప్రజలకు అందుబాటులో, అంటే ఒక శాఖకే కాకోకుండా ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా నిలబడుతూ అన్ని రకాలుగా చేసుకొస్తున్నారు. ఇవాళ రాబోయే కాలానికి కూడా ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉన్నారు, పక్క రాష్ట్రాలకు కూడా ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉన్నారు. వాస్తవానికి ఇంత చాలా గట్టిగా మాట్లాడతాడు ఆయన, చాలా ఫాస్ట్. అసలు ఆయన ఎలా చేయగలుగుతారంటే టోటల్ డిఫరెంట్ అండి. అసలు ఎలక్షన్ ముందు అతను మాట్లాడిన తీరు, ఇప్పుడు మాట్లాడిన తీరు, ఎలక్షన్ ముందు ఆయన బాడీ లాంగ్వేజ్, ఇప్పుడు ఆయన బాడీ లాంగ్వేజ్ అసలు మొత్తం టోటల్ డిఫరెంట్. అంటే ఇప్పుడు మీరు గమనిస్తే అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయారు. ఈయన ఎదిగే కొద్దీ ఒదిగుండాలన్న ఉద్దేశంతో pawan kalyan గారు ఇవాళ ఉప ముఖ్యమంత్రితో 2-3 శాఖలు తీసుకున్నా కూడా ఆయన ఎదిగే కొద్దీ ఒదిగుంటూ ఒక్క మాట కూడా ఎవరిని విమర్శించుకోకుండా ఆయన పని ఆయన చట్టం తన పని తను చేసుకుంటూ పోయినట్టు ఆయన శాఖకు ఆయన న్యాయం చేస్తూ ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్న pawan kalyan గారు చూసి అందరూ కూడా సిగ్గుపడే పరిస్థితి ఉంది. ఏది కథమా వాళ్ళు అంతకుముందు చేసిన వాళ్ళు pawan kalyan గారు అసలు ఎమ్మెల్యేగానే పనికిరాదు అన్న వాళ్ళు కూడా ఇవాళ ఏంట్రా బాబు అని తలకాయ కొట్టుకునే పరిస్థితి ఈ రోజు కనపడుతుందండి. తప్పకోకుండా అలాంటి వ్యక్తి మన రాష్ట్రానికి వచ్చారు. ముందు మన రాష్ట్రంలో మీరు గమనిస్తే ప్రశాంతంగా ఉంది, మీరు గమనించారో లేదు. అంతకుముందు టీవీలు పెట్టాలంటే బూతులు, అసలు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. అసలు పార్టీ విధి విధానాలు మాట్లాడుకోకుండా వాడు పెళ్ళాం అంటాడు, ఈడు మొగుడు అంటారు, ఇది అలాంటిది అది అలాంటిది, ఒక అన్పాపులర్ లాంగ్వేజ్ మాట్లాడుతూ రాజకీయాలని అసహించుకునే పరిస్థితి తీసుకొస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇవాళ అసలు రాజకీయం అంటే ఇలా ఉండాలి, రాజకీయాల్లో ఇలా మాట్లాడాలి, ఇంత డీసెంట్గా ఉండాలని ఒక మెసేజ్ ఇచ్చే విధంగా pawan kalyan గారు ఆయన తీరుని ప్రజలకు ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉంది.
అలాగే మా కేంద్రం నుంచి కనుక చూస్తే pawan kalyan గారికి విపరీతమైన గౌరవం ఇస్తున్నారు. ఆయన స్థాయి రాష్ట్ర స్థాయి నుంచి కేంద్ర స్థాయి అంటే కేంద్ర స్థాయి లెవెల్ వరకు పెరిగిందని మీరు అనుకుంటున్నారా?
ఆయన ఎప్పుడు కూడా కేంద్ర స్థాయి వరకు ఎలక్షన్ ముందే పెరిగింది ఆయనకి. మీరు గమనిస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ముఖ్య కారకులు pawan kalyan గారు. ఇప్పుడు ఆయనకు వచ్చే సీట్లలో త్యాగం చేసి బీజేపీ పార్టీకి ఇచ్చి ఈ రోజున ఆయన, ఎందుకంటే ఆయన స్వార్థం కోసం నేనేదో ఏంటి డిప్యూటీ సీఎం అయిపోవాలి, ముఖ్యమంత్రి అయిపోవాలని కాకుండా రాష్ట్రం నాశనం అయిపోతుంది, మన రాష్ట్రం కోసం మనం త్యాగం చెయ్యాలి అని పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, కేవలం ఆయన వెనకాల తిరిగిన వాళ్ళకి కూడా కొంతమందికి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వకపోయినా కూడా సీట్లు త్యాగం చేసి మోడీ గారితో కమిట్మెంట్ తీసుకొని, మాట తీసుకొని ఆయన రాష్ట్రాన్ని తీసుకొచ్చి రేపు గెలిస్తే ఏమైతే ఇస్తాం మన రాష్ట్రానికి అని చెప్పేసి మాట్లాడిచ్చి ఈ రోజున కూటమి పార్టీ గెలిచింది అని అంటే అది ఒక్క pawan kalyan గారి వల్లనే. అది మన చిన్న పిల్లల్ని ఇంట్లో అడిగినా కూడా చెప్తారు.
గతంతో పోల్చుకుంటే కేంద్రం నుంచి నిధులు కూడా భారీగా రాబట్టుకోగలుగుతున్నారు. అంటే దీని వెనక కేంద్రం pawan kalyan గారిని చూసి ఒకంత ఎక్కువ ఇస్తుందని చెప్పని అనుకోవచ్చా అమ్మా?
తప్పకుండానండి. వాస్తవానికైతే pawan kalyan గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారితో మోడీ గారు పెట్టుకునేవాళ్ళు కాదనే విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే లాస్ట్ టైం ఆయన గెలిచినప్పుడు మోదీ గారికి వీళ్ళిద్దరికి తేడా రాబట్టే మనకి జగన్ గారు సపోర్ట్ చేశారు. కానీ ఈసారి pawan kalyan గారి మాట మీద, నిజాయితీ మీద, pawan kalyan గారు మాట ఇస్తే తప్పడని అతని వ్యక్తిత్వాన్ని నచ్చి మోదీ గారు ఆ రోజున కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. ఈ రోజున ఆయన ఇవాళ కేవలం pawan kalyan గారి వల్లనే ఇవాళ మన రాష్ట్రానికి ఫండింగ్ వస్తుంది. వీళ్ళు చేయటానికి కూడా రాష్ట్రంలో ఏమీ లేదండి. ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు బోల్డ్ అప్పులు చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. జనాలకి పని పాటు చేయకోకుండా డబ్బులు ఇంట్లో పెట్టి తెచ్చుకుందని చెప్పి పథకాల రూపంలో ఇళ్లల్లో పేదవాళ్ళకి ఇచ్చారే కానీ అదే వాళ్ళకి పని చూపిస్తే వీళ్ళు సంవత్సరానికి ఇచ్చే 15,000 బదులు నెలకి 20-30 వేలు తెచ్చుకునేవాళ్ళు. ఇలా అక్కడ పారిశ్రామిక ఇండస్ట్రీస్ వస్తే కనుక నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకునేవాళ్ళు. IT వస్తే కనుక ఉద్యోగాలు వచ్చాయి. అది ఆలోచించుకోకుండా ఈ 5 ఏళ్ళు పార్టీని రాష్ట్రాన్ని నాశనం చేశారు. అదే కనుక మొన్న చంద్రబాబు గారు కంటిన్యూగా ఇప్పుడు కనుక చంద్రబాబు గారు వీళ్ళ కూటమి ఉన్నట్టయితే తప్పుకోకుండా ఈ పార్టీకి అమరావతి డెవలప్ అయ్యేది, రాష్ట్రం డెవలప్ అయ్యేది. ఇవాళ మనం గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే నైట్ టైం లైట్లు గీట్లు అసలు పట్టపగల్లాగా ఇవాళ మన విజయవాడే కావచ్చు అన్ని జిల్లాల్లో కూడా ఉందండి. తప్పుకోకుండా డెవలప్మెంటే, ఎడ్యుకేటెడ్గా చదువుకున్న వాళ్ళందరూ కూడా డెవలప్మెంట్ కోరుకుంటారు, పిల్లలు ఎదుగుదల కోరుకుంటారు. కానీ వీళ్ళిచ్చే 10,000 20,000 భిక్షం ఎవరికి కావాలండి?
అలాగే అమ్మ, pawan kalyan గారు గత 2 రోజులుగా దక్షిణ భారతదేశానికి సంబంధించి ప్రాచీన గుళ్ళన్నీ తిరుగుతూ ఉన్నారు. అంటే pawan kalyan గారు సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ని ఆయన సంరక్షించాలని చెప్పని ఇవన్నీ చేస్తున్నారని చెప్పని అనుకోవచ్చా?
అంటే సనాతన ధర్మం పాటిస్తారు అనే విషయం అందరికీ తెలుసండి. ఆయన సంవత్సరం 2-3 సార్లు మాల వేసుకుంటారు. అలాగే వరాహి అమ్మవారిని ఆయన నమ్ముకున్నారు, ఆయన పూజలు అవి చేస్తారు. ఆ రోజున తిరుపతిలో లడ్డు ఇష్యూ వస్తే ఫస్ట్ బయటపడిపోయి లడ్డు గురించి మాట్లాడింది ఎవరంటే pawan kalyan గారే. పాదయాత్రతో పైకి వెళ్ళారు. ఆయనకి హిందూ మతం అనే కాదు, అలాగే ముస్లిమ్స్ ఏంటి లేకపోతే జీసస్ ఏంటి అందరి మీద అభిమానం ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఒక పుటక పుడతాం కదా, ఆ పుటక ఏ పుటక అయితే పుడతామో హిందూ పుటకలో మరి కొంచెం ఒకరు ఎక్కువ ఉంటే ఉండొచ్చు. కానీ ఆయన ఏంటంటే దేవాలయాలు ఏదన్నా అవనివ్వండి, దేవాలయాలు అంటే దర్గాలు అవనివ్వండి, చర్చిలు అవనివ్వండి, ఏదైనా పొల్యూట్ చేయొద్దు అనేది ఆయన ఆలోచన.